హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మిరపకాయ బజ్జీలు చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఈ మిరపకాయ బజ్జీలు చేసుకోవడానికి ముందుగా ఇట్లా తోకలు కట్ చేసుకొని ఇందులో మిరపగింజలన్నీ తీసేసుకోవాలి. ఇవి తీసుకొని పక్కన పెట్టుకో. వీటికి మిరపకాయలకి స్టఫింగ్గా చింతపండు ఫ్రెండ్స్. చింతపండును ఇలా మిక్సీ పట్టుకొని ఇలా ఉంచాలి. తర్వాత ఇటండి మనం ఈ పిండి కలుపుకోవాలన్నమాట. ఈ పిండిని ఫస్ట్గా జల్లించుకోవాలి ఇట్లా సాఫ్ట్గా. దీంట్లో ఒక స్పూన్ అంత కారం వేస్తున్నాం. తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్ కొంచెం. తర్వాత మనకు బజ్జీల పిండికి సరిపోను సాల్ట్, ఇక్కడ మాకు 1 స్పూన్ దాకా పడుతుంది. పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్న తర్వాత అంతగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చేస్తున్నా ఇలా కలుపుకోవాలి. ముందుగా వేయాలి వాటర్ ఒకసారి వాటర్ ఇలా ఒకటే యాంగిల్లో కలుపుకోవాలి. ఇలా ముద్దలు రాకుండా ఉంటుంది. ఒకటే యాంగిల్లో ఇలా కలుపుకోవాలి. ఇలా కలపకూడదు, ఇలా కలుపుకోవాలి. చాలు చాలు. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా కలుపుతున్నానో. ఇలాంటిది మంచిగా వస్తుంది, ఉండలు లేకుండా. వదిన ఇంకొంచెం వాటరే.
నా యాంగిల్స్ ఎట్లా
ఇలా కలుపుకున్నాక చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ పిండి కరెక్ట్ కలిపామో లేదో మీకు ఒకటి చెప్తాను.
చిట్కా.
మన వేలు ముంచితే మన వేలుకి ఇలా అంటాలి. ఇలా అంటితే ఈ పిండి పర్ఫెక్ట్ అనమాట. ఓకే, మనము ఇప్పుడు ఈ కట్ చేసుకున్న చీల్చుకున్న మిర్చికి మనం రెడీ చేసుకున్న ఈ చింతపండు స్టఫ్ అనేది ఇందులో పెట్టుకోవాలి. పులుపు ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా పెట్టుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ కూడా పెట్టుకోవచ్చు.
అసలు తినని వాళ్ళు ఫ్రెండ్స్.
ఇలా పెట్టుకొని ఒక దాంట్లో పెట్టేసుకోవాలి.
మీ అసిస్టెంట్ ఫ్రెండ్ ఈమె
ఇలా పెట్టుకొని
స్మైలింగ్ సూపర్ అన్నది ఈమెది ఎవరు?
ఇలా పెట్టేసుకోవాలి. అన్నీ పెట్టుకున్నాక మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అంతా స్టఫింగ్, చింతపండు స్టఫింగ్ అంతా ఇలా పెట్టుకోవాలి. తర్వాత మనం మిక్స్ చేసుకున్న పిండిని ఇలా నిండుగా ఉన్న బౌల్లోకి పెట్టుకుంటే మనకు మిర్చీలు వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. ఆ తర్వాత మనం మిర్చీలు వేయడమే. చూడండి,
నేను తిని
ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు బాగా ఆడుతుండే కదా ఇవి. ఏమంటారు, కోడిపుంజులాట.
ఇప్పుడు ఎవరు?
నేనే విన్.
ఇంకా బాగుంది కదా ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, ఇది గ్రీనరీ ఫ్రెండ్స్. మా హోమ్ పక్కనే ఇవి అన్నీ ఉంటాయి
నీకు తీసేసిన.
ఫ్రెండ్స్.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆయిల్ అయితే బాగా మంచి హీట్ అయింది. ఇప్పుడు మనము ఇగో ఇలా మిర్చీలను తీసుకొని ఇలా ఇట్లా డిప్ చేసి మనం హాఫ్ మిర్చి చేస్తున్నాం అనమాట. ఇట్లా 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 తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇలా వేయాలి.
ఫ్రెండ్స్, నాకైతే భయం అవుతుంది ఫ్రెండ్స్, వీళ్ళు వంటలేందో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదేదో అప్పడంలాగా ఇంత పెద్దగా అవుతుంది ఫ్రెండ్స్, నాకు భయం అవుతుంది ఫ్రెండ్స్. మీరు ఇంట్లో చేసేటప్పుడు నిప్పుల పర్యవేక్షణలో చేయండి ఫ్రెండ్స్. చాలు ఫ్రెండ్స్ పట్ట వల్ల.
ఏమన్నా కలిపి కలుపుకు కూడా ఎక్కువ ఇలా మనం తిప్పేసుకోవాలి.
వీళ్ళిద్దరు my sister and my wife friends.
Share చేసుకోవా? వావ్, బాగా ఎంత మంచిగా వస్తున్నాయి. స్మెల్ మాత్రం అదిరిపోతుంది.
అవునా?
దేవుడా, తిన్నాక ఏం కాకుండా నువ్వే చూడాలి దేవుడా.
లేదు ఫ్రెండ్స్, మంచిగా వస్తుంది స్మెల్ మాత్రం.
Wow, nice smell.
ఇది నాదే, ఇది నాదే. ఎవరైనా చూసి నాకు నిజంగా వంటలు రావని మీకు అనుకుంటారు.
Wow, nice. Wow,
నేను చిన్న చిన్న వేస్తా.
ఓకే, పోజా
ఇంకో గిట పడతారు
చాలు చాలు.
ఫ్రెండ్స్. ఏమో మాకు రైల్లో దొరికింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఒకసారి బజ్జీలను. అన్నయ్య తిని చెప్పు ఎలా అన్నయ్య.
మా ప్రాణానికి వీళ్ళిద్దరే ఫ్రెండ్స్ గ్యారెంటీ. అలా అయితే తింటాను, ఓకేనా?
నాకు ఒకటి. ఎలా ఉన్నాయి బావా?
అద్భుతం ఫ్రెండ్స్. కాకపోతే ఆల్రెడీ ఎల్లాకే తిన్నాం ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఆగలేకపోయాం. ఏదో ఈ వీడియో కోసం ఇప్పుడు తింటున్నాం. అద్భుతం ఫ్రెండ్స్, బాగున్నాయి. మీరు గిట్ట ఇంట్లో ట్రై చేసుకోండి, బాగున్నాయి ఫ్రెండ్స్.
చాలా బాగున్నాయి.
మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, బయట కొనుక్కొని తినకండి.